అందరికీ నమస్కారం. ఆదాబ్, జేఆర్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. మొత్తానికి రాష్ట్రంలో ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరిగిందని B R S party working president K T R ఆరోపణిస్తున్నాడు, ఆరోపణ చేస్తున్నాడు. మరోవైపు ఆ ఆరోపణను ఖండిస్తూ మంత్రి శ్రీధర్ బాబు వాళ్ళు కూడా ఆ వాక్యాలను కొట్టిపారేశారు. మరి ఏంటి ఉన్నాయి వార్తలు, ఆ ఐదు లక్షల కుంభ కుంభకోణం ఏది ఒకసారి వార్తలకు వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి, అదేవిధంగా కేంద్రం తీసుకొచ్చిన కొత్త సంస్కరణలు ఏంటివి, మరి ప్రధాని మోదీ గారు ఏం చెబుతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెబుతున్నారు, ఆ అంశాలను తెలుసుకుందాం. ప్రజల ముందుగా ఆంధ్రజ్యోతి, ప్రజలరా మన జేఆర్ మార్నింగ్ న్యూస్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించి లైక్ చేసి ఒక కామెంట్ మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మనకు ఏడు వందల మంది పైగా సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చూసే వాళ్ళందరూ మనకు వ్యూస్ చాలా వస్తున్నాయి, ఆ వ్యూస్ చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ను ముందుగా అన్ని క్వాలిటీలతో అన్ని ఎక్విప్మెంట్స్తో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ప్రజలరా మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ముందుగా ఆంధ్రజ్యోతి.